Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీకు కొత్తగా రేషన్ కార్డు వచ్చిందా? ఉచిత విద్యుత్ గృహజ్యోతి స్కీమ్కు ఏ విధంగా అప్లై చేయాలి, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ స్కీమ్కు ఏ విధంగా అప్లై చేయాలి, ఈ స్కీమ్కు అప్లై చేయాలంటే కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటి ఈ వీడియోలో చూద్దాము. వీడియో చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూస్తేనే వీడియో ఏంది అనేది మీకైతే అర్థమైతే అవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈ వీడియో కనుక లైక్ చేయకుంటే వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తెలియని సమాచారాన్ని యూట్యూబ్ అనేది ఇంకొంచెం మందికి చూపించే అవకాశం అయితే ఉంటుంది. మీరు వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ అయితే చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. ముందు రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మీ విలేజ్లోనే ప్రజాపాలన టైంలో ప్రతి ఒక్కరు కూడా ఈ గృహజ్యోతికి గ్యాస్ సిలిండర్ స్కీమ్కు అప్లై చేసుకోవడం అయితే జరిగింది. అయితే చాలామందికి రీసెంట్గా వన్ మంత్ నుంచి కొత్తగా రేషన్ కార్డులు రావడం అయితే జరిగింది. ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని అంటే, మీ మండల్ ఉంటుంది కదా, మీ మండల్లో ఎంపీడీఓ ఆఫీస్లో మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవాలి. కొత్త రేషన్ కార్డు వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ గృహజ్యోతి ఉచిత విద్యుత్ స్కీమ్, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ స్కీమ్కి అయితే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకోవాలని అంటే మీకు ఇది వరకు మీకైతే రాకూడదు. అంటే మీ రేషన్ కార్డులో ఉచిత విద్యుత్ లేని వాళ్ళు, అదేవిధంగా మీకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఎవరికైతే వస్తలేదో అట్లాంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే చాలామంది గ్యాస్ సబ్సిడీ రావడం లేదని అంటున్నారు, కొంతమందికి అయితే వస్తున్నాయి. మీరు అప్లికేషన్ అయితే చేయండి, ఒకవేళ అందరికి వచ్చినా మీకు కూడా రావడం అయితే జరుగుతుంది. అయితే ఈ ఉచిత విద్యుత్ గృహజ్యోతి స్కీమ్కి అప్లై చేయాలనంటే మీ దగ్గర జిరాక్సులు ఏవేవి ఉండాలి అని అంటే, మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో వాళ్ళ ప్రతి ఒక్కరి కూడా ఆధార్ కార్డ్ అయితే కావాలి. రేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ గృహజ్యోతి ఉచిత విద్యుత్ స్కీమ్ అనేది వర్తిస్తుంది. కరెంటు బిల్లు జిరాక్స్ ఉండాలి. అదేవిధంగా గృహజ్యోతి అప్లికేషన్ ఫామ్ అయితే ఉండాలి. మీ దగ్గరలోని మీ సేవలో కానీ ఆన్లైన్ షాప్లో ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకొని ఫిలప్ చేసి మీ దగ్గరలోని ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ అయితే చేయండి. రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ. ఒకవేళ రెండు వందల యూనిట్ల కన్నా మీరు కరెంట్ ఎక్కువగా కాల్చినట్లయితే బిల్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్కు కూడా అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డులు కావాలి, రేషన్ కార్డు కావాలి, గ్యాస్ బుక్ ఉంటుంది కదా ఆ బుక్ కావాలి, అప్లికేషన్ ఫామ్ అయితే కావాలి. ఈ ఫామ్ ఫిలప్ చేసి సేమ్ ఇది కూడా మీ దగ్గరలోని ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు అప్రూవల్ రావడం అయితే జరుగుతుంది. తర్వాత మీకు కూడా జీరో బిల్లు, అదేవిధంగా గ్యాస్ బుక్ చేసిన తర్వాత సబ్సిడీ అమౌంట్ మీ అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ గ్యాస్ సిలిండర్ కోసం బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్ ఛాన్స్ అయితే ఉంది కాబట్టి అప్లికేషన్ అయితే చేసుకోండి. ఈ బెనిఫిట్స్ మీకు ఇప్పుడు రాకున్నా ఫ్యూచర్లో వచ్చే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా సరే ఈ వీడియో కనుక లైక్ చేయకుంటే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you friends.